మన సమాజంలో దాదాపు మూడో వంతు మంది అలర్జీ అనేటువంటి సమస్యతో బాధపడుతున్నారు. ఇది ప్రాణాంతకంగా కాకపోయినప్పటికీ చాలా ఇబ్బందిని కలిగించేటువంటి పెద్ద సమస్యగా చెప్పుకోవచ్చు. వాతావరణ పరిస్థితులు మారినప్పుడల్లా ఈ సమస్య తీవ్రమవుతూనే ఉంటుంది. కొంతమందికి తుమ్ములు రావటం, ముక్కులోంచి నీరు కారటం, కళ్ళు ఎర్రబడటం, కళ్ళ నుంచి నీరు కారటం, అలాగే కొంతమందికి దగ్గు రావటం, ఆయాసం రావటం ఉంటూ ఉంటుంది. కొంతమందికి అయితే శరీరంపై దద్దుర్లు వస్తూ ఉంటాయి. ప్రస్తుతం కాలుష్యం పెరిగిపోయింది. దుమ్ము, ధూళి, అలాగే పువ్వులు, అలాగే పుప్పొడి, ఇటువంటి వాటి వల్ల, అలాగే కొన్ని రకాల మందుల వల్ల ఈ ఎలర్జీ వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే పెంపుడు జంతువులను జంతువులని తాకటం వలన, అలాగే కొన్ని రకాల సౌందర్య సాధనాలు వినియోగించడం వల్ల, అలాగే కొన్ని రకాలైనటువంటి రసాయనాల వల్ల ఈ ఎలర్జీకి కారణమవ్వచ్చు. ఈ ఎలర్జీ సమస్యతో బాధపడుతున్నటువంటి వాళ్ళ సంఖ్య పెరుగుతోంది. ఎలర్జీ కలిగించేటువంటి పదార్థాలని అలర్జెన్స్ అంటూ ఉంటారు. ఈ ఎలర్జెన్స్ శరీరంలో ప్రవేశించేటువంటి సమయంలో శరీరంలో ఉండేటువంటి తెల్ల రక్త కణాల్లో హిస్టమిన్ అనేటువంటి పదార్థం అధికంగా ఉత్పత్తి చేయబడుతూ ఉంటుంది. దీనివల్ల శరీరంలో రకరకాల మార్పులు సంభవిస్తూ ఉంటాయి. చర్మంపై దురదలు, దద్దుర్లు, అలాగే ఆయాసం, రొంప వంటివి ఉంటాయి. అరుదుగా కొంతమందిలో స్పృహ తప్పిపోవడం వంటి లక్షణాలు కూడా కనపడుతూ ఉంటాయి. ముక్కుకు సంబంధించినటువంటి ఎలర్జీని ఎలర్జిక్ రైనైటిస్ అంటారు. మరి ఈ సమస్య రావటానికి ముఖ్య కారణం శరీరానికి పడనటువంటి పదార్థాలు ముక్కు ద్వారా లోనికి ప్రవేశించటమే అని చెప్పుకోవచ్చు. దుమ్ము, ధూళి, పెంపుడు జంతువులు, రసాయనాలు వీటి వల్ల ఇది రావచ్చు. అరుదుగా కొంతమందికి ఆహార పదార్థాలు పడకపోయినా, అంటే కొంతమందికి పాలు పడకపోయినా, గుడ్లు పడకపోయినా, చేపలు పడకపోయినా, లేకపోతే గోంగూర పడకపోయినా ఈ ఎలర్జీ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ ఎలర్జిక్ రైనైటిస్లో జలుబు, తుమ్ములు, ముక్కు కారటం, కళ్ళు మంటలు రావటం, కళ్ళు దురదలు అనిపిస్తూ ఉండటం, గొంతు నొప్పిగా అనిపిస్తూ ఉండటం, గొంతులో గరగరగా ఉండటం, ఇటువంటి లక్షణాలన్నీ ఉంటాయి. ఉదయం లేవగానే తుమ్ములు విపరీతంగా వస్తూ ఉంటాయి. కొన్నిసార్లు రోజంతా వస్తూ ఉంటాయి. అలాగే దీర్ఘకాలంగా ఈ సమస్యతో బాధపడుతున్నటువంటి వాళ్ళలో గాలి తీసుకోవడం కూడా ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఉంది. అలాగే వాసనని గ్రహించేటువంటి శక్తి కూడా తగ్గేటువంటి అవకాశం ఉంది. కొంతమందిలో సైనసైటిస్ కూడా వచ్చే అవకాశం ఉంది. కొంతమందికి ఈ ఎలర్జీ వలన దగ్గు, ఆయాసం రావచ్చు. ముఖ్యంగా పుప్పిడి వల్ల, సూక్ష్మక్రిముల వల్ల, లేకపోతే బూజు పట్టినటువంటి ఆహారం వల్ల, లేకపోతే ధూమపానం వల్ల, లేకపోతే వాతావరణ కాలుష్యం వల్ల, లేకపోతే మానసిక ఒత్తిడి వల్ల, కొన్ని కొన్నిసార్లు మందుల వల్ల కూడా ఈ దగ్గు ఆయాసం వచ్చేటువంటి అవకాశం ఉందని తెలుస్తోంది. అలాగే కొన్ని రకాల మందులు పడకపోవటం వల్ల కూడా ఎలర్జీలు వస్తూ ఉంటాయి. వీటిని డ్రగ్ ఎలర్జీ అంటూ ఉంటారు.
అలాగే కొంత కొంతమందికి చర్మానికి సంబంధించినటువంటి ఎలర్జీ కూడా ఉంటుంది. దీన్నే కాంటాక్ట్ డెర్మటైటిస్ అంటారు. అంటే ముఖ్యంగా కాస్మెటిక్స్ అంటే పౌడర్లు, సబ్బులు, స్ప్రేలు ఇటువంటివి పడకపోవడం వల్ల, అలాగే కొంత కొంతమందికి పాలిస్టర్ దుస్తులు పడకపోవడం వల్ల, అలాగే కొంతమందికి కాళ్ళకు వేసుకునేటువంటి షూస్ లాంటి తోలు వస్తువులు పడకపోవడం వల్ల కూడా ఈ కాంటాక్ట్ డెర్మటైటిస్ వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే కొంత కొంతమందికి సబ్బుల వల్ల, అలాగే ముఖ్యంగా స్త్రీలైతే అంటు తోముకునే సబ్బుల వల్ల, లేకపోతే డిటర్జెంట్స్ వల్ల కూడా ఈ సమస్య రావచ్చు అని చెప్పి తెలుస్తుంది. ఈ ఇలా వచ్చినప్పుడు దద్దుర్లు రావచ్చు, మంట రావచ్చు. అలాగే కొంతమందికి కూల్ డ్రింక్స్ తాగడం వల్ల కూడా ఈ సమస్య రావచ్చు. అలాగే కొవ్వు పదార్థాలు భుజించడం వల్ల కూడా రావచ్చు. అలాగే తీపి పదార్థాలు, అలాగే బయట దొరికేటువంటి పదార్థాలు, కొన్ని రకాల పళ్ళు, ఇవి కూడా ఎలర్జీ కలగజేసేటువంటి అవకాశం ఉందని చెప్పి తెలుస్తోంది. ఏది ఏమైనా ఈ సమస్య చిన్నదే అయినప్పటికీ ఎక్కువ కాలంగా వేధిస్తున్నట్లయితే వైద్యుల్ని కలిసి సరి అయినటువంటి చికిత్సను తీసుకోవడం మంచిది.